హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి tomato Pappu. ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్లో రావాలి అంటే ఎలా చేసుకోవాలనేది చిన్న కొన్ని ట్రిప్స్ ఉన్నాయి, అవి నేను చెప్తాను. సో అవి మీకు తెలియాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేను ముందుగా పప్పు ఆయిల్ ఉడకపెట్టి పెట్టుకున్నాను. సో ఒక మూకుడు తీసుకొని మూకుడులోని ఒక 2 to 3 tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇక చూపించిన విధంగా కొంచెం పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఇవి వేసుకొని ఉల్లిపాయల్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. బిర్యానీకి ఫ్రై చేసినట్టు బ్రౌన్గా అయితే మాత్రం ఉల్లిపాయ అవ్వకూడదు. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కలర్ కోసం ఇవి వేసుకొని పసుపులో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని ఇక్కడ చూపిస్తున్న నా సైజులోని టమోటా ముక్కలు కొంచెం పెద్ద సైజులో ఒక పావు కేజీ వరకు తీసుకోవాలి. అంటే మీరు పప్పు ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టుగా తీసుకోండి. నేను మీడియం సైజ్ టమోటాలు 4 తీసుకున్నాను. ఇలా టమోటాలు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమోటాలు ఒక 50% మగ్గేంత వరకు మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లోని. టమోటా అనేది బాగా మెత్తగా అవ్వకూడదు. ఒక 50% మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని అందులో కొంచెం కొత్తిమీర, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు రసం, కొంచెం కారంకి సరిపడా కారం, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని చింతపండులోని ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మన చింతపండు రసం అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. టమోటాలు మొత్తం పీల్ చేసుకున్నాయి. ఇక్కడ ఈ పప్పుకి టమోటా అనేది మరీ మెత్తగా గుజ్జులాగా అవ్వకూడదు. ఇలాగ అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న పప్పుని బాగా మెదుపుకొని ఈ విధంగా మనం ఫ్రై చేసి పెట్టిన టమోటా గ్రేవీలోని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా రెండు పప్పు టమోటా గ్రేవీ అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. పప్పు అనేది ఎప్పుడైనా సరే పులుసులాగా బాగా పలుచగా ఉండకూడదండి, కొంచెం ముద్దగానే ఉండాలి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ మాత్రమే వేసుకోవాలి అంతే. మరి వాటర్ ఎక్కువ వేసుకొని లూజ్గా పులుసులా చేసుకుంటే పప్పు టేస్ట్ ఉండదు, అదేదో ఏదో రసం తిన్నట్టు ఉంటుంది. పప్పు అనేది ముద్దగానే ఉండాలి ఎప్పుడైనా.
ఇంకోటి, పప్పు అనేది బద్దలు బద్దలు ఉండకూడదు. ఇక్కడ చూపించిన విధంగా పప్పు కొంచెం ముద్దగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది చల్లారాక తినే టైంకి ఇంకొంచెం టైట్ అవుతుంది కాబట్టి ఇంతకన్నా లూజ్ ఉండద్దు, ఇంతకన్నా టైట్ ఉండద్దు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలాగా పెట్టుకొని పప్పుని ఇక్కడ చూపించిన విధంగా బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక మూకుడు తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. పోపుకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆ తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వెల్లుల్లిపాయలు దాంట్లోని 1 టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. అలాగే ఇందులోని ఎండుమిర్చి కూడా ఇలా ఈ విధంగా పొడుగ్గా వేసుకోండి. ఎండుమిరపకాయ అది కలర్ బాగా మారిపోయి బ్లాక్ అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందులో కొంచెం కరివేపాకు, అలాగే ఫ్లేవర్కి సరిపడా కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. ఈ రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో కొంచెం చిటికెడంతా పసుపు వేసుకోవాలి. పోపులో ఎప్పుడైనా పసుపు వేసుకుంటే పోపు ఫ్లేవరు అలాగే కలర్ రెండు చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్నాక ఈ పోపుని మనం గిన్నెలో ఉన్న పప్పుని డిష్ అవుట్ చేసేసుకొని అలా దాంట్లో వేసుకోవాలి. ఎప్పుడైనా వండిన దాంట్లో పోపు వేయద్దు. డిష్ అవుట్ చేసుకొని మనం చేసుకున్న పోపు అంతా వేసేసుకొని ఇమీడియట్గా మూత పెట్టేయాలి. మన పప్పు ఫ్లేవర్ పొగ అనేది బయటికి వెళ్లకుండా లోపలే ఉండేలాగా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే మూత పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీస్తే మీకు పప్పు నుంచి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే మనం తిన్నప్పుడు ఆ పోపు ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసుకొని దాంట్లో కొంచెం ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పప్పు తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తింటే మీ టేస్ట్ అనేది మర్చిపోరు. పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పప్పు ఇలా చేసి పెడితే. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి లైక్ చేసి కిందని నచ్చింది అని ఒక చిన్న కమెంట్ పెట్టండి. అది నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. Thank you అండి. Thank you for watching my video.